నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా కేంద్రంలోని DM మరియు HO కార్యాలయం వద్ద AIFB జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ NSTVతో మాట్లాడుతూ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం కార్పొరేట్ ఆసుపత్రులు ధరల పట్టికలను హాస్పిటల్ ముందు భాగంలో ఉంచడం అనేది నియమమని, కానీ ఈ నియమాన్ని చాలా మటుకు కార్పొరేట్ ఆసుపత్రులు పాటించడం లేదని తెలిపారు. ప్రస్తుతం ఉన్న DM మరియు HO కొంతకాలంగా ఇన్ఛార్జ్ DM మరియు HOగానే వ్యవహరిస్తున్నారని కలెక్టర్ గారు వెంటనే స్పందించి పూర్తిస్థాయి DM మరియు HOని నియమించాలని, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్లలో ఫీజుల నియంత్రణ చేపట్టాలని ఆయన కోరారు.
karimnagar జిల్లాలో DM&HO గారు గత 4 నుంచి 3 సంవత్సరాలుగా ఇన్ఛార్జిగానే కొనసాగుతూ ఉన్నారు. రెగ్యులర్ DM&HO నియమించాలని చెప్పేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ DM&HO ఉన్నారు తప్ప, పేరుకే DM&HO తప్ప, ఈ జిల్లాలో గత కొంతకాలంగా ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లలో ధరల పట్టిక ఎక్కడా లేదు. ఎక్కడో ఒక హాస్పిటల్ తప్ప ఏ హాస్పిటల్ కూడా ధరల పట్టిక లేదు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో సీజనల్ వ్యాధులు విపరీతంగా వచ్చి ప్రజల దగ్గర నుంచి, రోగుల దగ్గర నుంచి అడ్డగోలుగా ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఫీజుల రూపంలో, టెస్టుల రూపంలో, అనేక రూపంలో వసూలు చేస్తున్నా కూడా కనీసం తనిఖీ చేసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏ సౌకర్యాలు లేవు. ఈరోజు ఫార్మసీలలోకి వెళ్తే అర్హుడైన ఫార్మసీ పెట్టుకోవాలి, కానీ ఎవరినో పెట్టుకొని ఫార్మసీ నడిపిస్తున్నారు. ఫైర్ సర్టిఫికెట్స్ ఉండవు, ఫైర్ సర్టిఫికెట్స్ దొంగ సర్టిఫికెట్ తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. ఇట్లా హాస్పిటల్స్కి వెళ్తే అనేక సమస్యలు ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్లో. ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్లకుండా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఈరోజు ఇక్కడ ఇన్ఛార్జి DM&HO కొనసాగుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ట్రాన్స్ఫర్ అవుతుంది కావచ్చు అనుకున్నాం, కానీ ట్రాన్స్ఫర్ అయినట్టు అయ్యి మళ్ళీ సెట్ బ్యాక్ వచ్చి ఇక్కడే ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఏ కారణాల చేత గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాల ఇన్ఛార్జిగా ఉంటున్నారు అనేది ప్రజలకు సుస్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఈరోజు ప్రభుత్వానికి ఉన్నది. అంతేకాదు, నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఉన్నటువంటి DM&HO తక్షణమే మార్చండి, రెగ్యులర్ DM&HO నియమించండి. దీంతో పాటు ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ను వాళ్ళ యొక్క ఫీజుల మీద నియంత్రించండి. ఈరోజు స్కానింగ్ సెంటర్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు అడ్డగోలుగా ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, వాటిని నియంత్రించండి. కాబట్టి ధరల పట్టిక అన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో వారి యొక్క స్కానింగ్ ఫీజులు ఏంటో పట్టికను డిస్ప్లే పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు భవిష్యత్తులో ప్రజా సంఘాలతోటి పార్టీలతోటి అవసరమైతే మీ DM&HO office ముందు ఆందోళన కూడా చేస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.